Hi guys, welcome back to Rani Kumar Vlogs. నేనైతే గోంగూరను హార్వెస్ట్ చేశానని చెప్పాను కదా మా ఓన్ గార్డెన్లోది. దాంతో నేను ఏం చేశాను అని అంటే గోంగూర పచ్చడి అనేది ప్రిపేర్ చేశాను. ఆ పచ్చడి ప్రిపరేషన్ అనేది ఏంటంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు మనం. ఫస్ట్ అయితే మనం గోంగూరను తీసుకుంటాం కదా, దాన్ని వాటర్లో ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా క్లీన్ చేయండి, ఎందుకంటే ఏమైనా డస్ట్ కానీ ఉంటే పోతుంది. ఇక దాన్ని ఇలాంటి చిన్న గిన్నెను పెట్టేసి వాటర్ అనేవి కిందికి వెళ్ళేంత వరకు ఉంచండి. వాటర్ అనేవి కంప్లీట్గా డ్రైన్ అయ్యాక ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేయండి. ఈ ఆయిల్లోకి వన్ టేబుల్ స్పూన్ మినపప్పునైతే యాడ్ చేయండి. మినపప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ మినపప్పునైతే ఆయిల్లో కొంచెం రెడ్గా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. వీడియోలో చూపిస్తున్నట్టు అయ్యాక దాన్ని తీసేసి ఒక గిన్నెలో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కారం కోసం ఒక సిక్స్ ఎండుమిర్చిని అయితే తీసుకొని మిగిలిన ఆయిల్ ఉంది కదా అందులో మంచిగా వేయించండి. ఇది కూడా కొంచెం లైట్గా పైన లేయర్ అనేది కొంచెం బ్లాక్గా అయితే అయిపోతుంది, మంచిగా ఫ్రై అయినట్టే. చూపిస్తున్నట్టు వచ్చేసరికి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇక మిగిలిన ఆయిల్లోకి అయితే ఒక సిక్స్ గార్లిక్ని అయితే యాడ్ చేయండి. ఈ గార్లిక్ అనేది మనం పోపులో కూడా వేసుకోవచ్చు, ప్లస్ ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. గార్లిక్ అనేది ఏ చట్నీనైనా కూడా ఆ టే చట్నీ టేస్ట్ని అయితే ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక దీన్ని కూడా తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి ఏంటంటే మనం ముందుగా క్లీన్ చేసి వాటర్ని డ్రైన్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని కూడా ఈ మిగిలిన కొంచెం ఆయిల్లోకి యాడ్ చేయండి. ఈ గోంగూర అనేది ఇంత కనిపిస్తుంది కదా, అది కుక్ అయ్యాక మాత్రం కొంచెమే అవుతుంది. అందుకే మీరు తీసుకునేటప్పుడు ఒక రెండు మూడు కట్టలు అనేవి ఎక్కువనే తీసుకొని కుక్ చేయండి. ఈ గోంగూరను ఆయిల్లో వేసాక మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకుంటే అది వెంటనే కుక్ అవుతుంది. ఒక టూ మినిట్స్ అలా లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తే అది దానంతట అదే ఈజీగా కుక్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, గోంగూర అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా అవ్వాలి. ఇక ఈ స్టేజ్లో మనం స్టవ్ పై నుంచి దించేసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకోండి, ఎందుకంటే మంచిగా చల్లారాలి గోంగూర అనేది. ఇక ఇంతకుముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, వాటిలోకి కొన్ని నువ్వులు కూడా యాడ్ చేయండి. ఈ నువ్వుల టేస్ట్ అనేది ఈ గోంగూర టేస్ట్ని అయితే ఇంకా ఎన్హాన్స్ చేస్తుంది. మీ ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. కాకపోతే వేస్తే ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటిని మనం మంచిగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులోకి మీకు సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసేయండి. కారం మీ ఇష్టం, ఈ ఎండుమిర్చి కారం అయితే సరిపోతుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మెత్తగా పేస్ట్ పట్టేసుకున్నాక చూడండి ఇలా ఉంటుంది. ఇక ఈ టైంలో ఇందులోకి మనం ముందుగా కూల్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూరను వేసి ఫస్ట్ ఒకసారి కలిపేసేయండి. మిక్సీలోనే కలిపేశాక ఒక టూ పల్సెస్ అనేది ఇవ్వండి. ఇస్తే అది వెంటనే మనకి మెత్తగా అయిపోతుంది. మరీ క్రీమీ టెక్స్చర్ కాకుండా కొంచెం బరగ్గా పట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. చట్నీని అయితే మిక్సీ పట్టేసాం కదా, ఇక పోపు పెట్టేసుకుంటే మన గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ పోపు పెట్టేసుకోవడానికి చిన్న కడాయి తీసుకొని స్టవ్ పైన పెట్టేసి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేయండి. ఎందుకంటే అవన్నీ మనం ఆయిల్లోనే ఫ్రై చేసాం కదా, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఇక ఆయిల్ అనేది హీట్ అయ్యాక అందులోకి జీలకర్ర, ఆవాలు, కొన్ని ఎండుమిర్చిని కూడా యాడ్ చేయండి. అలాగే మనం దంచిన గార్లిక్ ఉంటుంది కదా, ఈ క్రష్ చేసిన గార్లిక్ను కూడా యాడ్ చేయండి. అలాగే ఇందులో కరివేపాకును కూడా యాడ్ చేయండి. కరివేపాకు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాక అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేయండి. ఇవన్నీ మంచిగా కలిపేసుకున్నాక అందులోకి మనం ముందుగా మిక్సీ పెట్టుకున్నటువంటి గోంగూర ఉంది కదా, దాన్ని కూడా వేసి మంచిగా కలిపేయండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనం వేడి వేడి అన్నంలోకి మంచిగా నెయ్యి వేసుకొని తినేసేయచ్చు. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం please subscribe. See you in the next vlog. Bye.